నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. నాకు హైదరాబాద్ నుండి శైలేష్ పవన్ అని ఒకసారి, కళ్యాణపు చంద్రశేఖర్ వాళ్ళిద్దరూ డబ్బులు పంపించారు సార్.
కళ్యాణపు చంద్రశేఖర్.
అట్లనే దుబాయ్లో ఉన్న మా గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద కూడా ఒక మొత్తం ఇలా ముగ్గురు పొత్తులు కలిపి ఒక ఇరవై కిలోల పుట్నాలు తీసుకున్నా రాత్రి. అవి ఇప్పుడు అంజనాలకు ఇక్కడ వేస్తా. అట్లనే ఒక ఇరవై డజన్ల అరటి పండ్లు కూడా తీసుకున్నా. ఎక్కడన్నా కొండెంగలు వస్తే అక్కడ వాటికి వేస్తా. అరటి పండ్లు లోపల ఉన్నాయి, ఇరవై డజన్ల అరటి పండ్లు ప్లస్ ఒక రండి రండి ఒక ఇరవై కిలోల తీసుకోమ్మా. ఒకటే ఒకటే. సరే, నీ చేతి లేదా? సరే తిను, ఇంక ఇస్తా. ఇక ఫోన్ the, నేను పుట్నాలు పోతా, ఫోన్ పట్టుకో. మంచిగా వెళ్ళాలి.
ఏం కాదు అన్న. అమ్మో, ఏమనే అన్న ఇవి.
ఏమని నేను లేనా? గట్ల భయపడుతున్నా పిల్లగా? ఇట్లా వెనకకు నువ్వు భయపడకు స్వామి, నేను ఉన్నా కదా. ఇట్లా వీడియో చూపి.
అన్న ఇది చూడండి నేను.
అయితే ఒక ఇద్దరు సార్లు ఆన్లైన్లో నాకు కొన్ని డబ్బులు పంపించారు సార్. ఏం పేర్లో ఉండే
చంద్రశేఖర్, శైలేష్.
చంద్రశేఖరును శైలేష్ పవన్ హైదరాబాద్ నుండి ఇద్దరు సార్లు డబ్బులు పంపించారు. అట్లనే గాజుల లింగన్న అని దుబాయ్లో ఉంటాడు, అన్నయ్య కూడా కొన్ని డబ్బులు పంపించిండు అంజనలకు, నువ్వు వచ్చేటప్పుడు ఫుడ్ పెట్టుమని. అయితే ఈ ట్రిప్లో నేను ఒక మొత్తం పది పది వెహికల్స్ పంపిన సార్. కానీ డ్రైవర్లు వాళ్ళకు భయం బాగా, ఓ అంజనలకు ఏమైనా ఏమంటే అబ్బా నీ దండం పెడతాం అన్న మేము ఆగమాడ అన్నారు. సరే నేను రాంగా తీసుకొని వస్తుంది అని చెప్పి నేను వచ్చేటప్పుడు నిన్న నైట్ ఆంధ్రాలో తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ వేసిన వీటికి ఓకే, ఇవి సరిపోద్ది, కడుపు నిండా తింటాయి. ముంగట ఇంకా రెండు మూడు బ్యాచ్లు ఉంటాయి సార్, వీలైతే అక్కడ కూడా వేసే ప్రయత్నం చేస్తా. పాస్ వద్దు, రెడీ అయిపోతుంది. ప్లేస్ తెలియదు అని పిల్లలు కట్టి ఎత్తివి
అయ్యా దియాలా?
నేను తీసుకుంటా కదా.
ఆ మ్యాట్ తీసి బయటకి ఇట్లా ఈ డోర్ మీద నీళ్ళు కారుతాయి. ఈ కాళ్ళ కాడిదో. అయ్యో తండ్రి, ఇది A C A C water direct.
పార్క్ చేయి.